M NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పూర్వపు విద్యార్థులు వివిధ రంగాల్లో వివిధ ప్రదేశాల్లో స్థిరపడ్డారు. వీరు గత కొన్నేళ్లుగా తమ మిత్రులందరూ కలిసి ప్రియ మిత్ర సంఘం ఏర్పాటు చేసుకుని ఆ సంఘం ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా MANDAPETA ప్రభుత్వ పాఠశాలలో చదువులు అత్యంత ప్రతిభ కనబరిచిన మెరిట్ విద్యార్థులు పది మందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున నగదు పురస్కారాలను ఈ రోజు MANDAPETA శుభమస్తు కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, ఎంఈఓ నాయుడు రామచంద్రరావు చేతుల మీదుగా నగదు పురస్కారాన్ని అందించారు. అలాగే ప్రియమిత్ర సంఘ సభ్యులు విజయవాడ వరద బాధితులకు ఆర్థిక సహాయంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు చేతుల మీదుగా ముప్పై వేల రూపాయల చెక్కును అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావుతో పాటుగా ముఖ్య అతిథులను, మెరిట్ విద్యార్థులను ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా తాము చదువుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతో స్నేహంగా ఉండటమే కాకుండా ఎక్కడెక్కడికో వివిధ రంగాల్లో స్థిరపడిన గత కొన్నేళ్లుగా సేవా కార్యక్రమాలు చేస్తున్న ప్రియమిత్ర సంఘ సభ్యులను అభినందించారు. అలాగే ఎంఈఓ నాయుడు రామచంద్రరావు మాట్లాడుతూ ఈ ఆధునిక యుగంలో సెల్ ఫోన్లు చేతిలో పెట్టుకుని ఆత్మీయతకు అనురాగాలకు దూరమవుతున్నారని విచారం వ్యక్తం చేశారు. స్నేహం అనే బంధం ఎంతో ఆత్మీయంగా ఉంటుందన్నారు. గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా స్నేహమిత్ర సంఘం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఇప్పటికీ అదే స్నేహం కలిగి ఉండడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. వీరంతా ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని అదే ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే మెరిట్ విద్యార్థులకు ప్రోత్సాహం అందించడం అభినందనీయమన్నారు.
మరి ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు మరి సభ్యులందరినీ కూడా మనసారా అభినందిస్తూ, మరి ఎవరైతే ఈ హై స్కూల్లో కానీ, హై స్కూల్లోని అంతా కూడా గవర్నమెంట్ కాలేజ్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, మీ అందరూ కూడా మీరు చదువుకుని ఇవాళ చిన్నదవ్వచ్చు, పెద్ద అవ్వచ్చు, వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ అన్నీ స్థిరపడి ఎవరైతే ఈ గవర్నమెంట్ స్కూల్స్లో మరి చదువుకుంటూ ఉన్నారో వాళ్ళకి మరి ఎంతో కొంత మనం తోచింది చేయాలనే ఆలోచన రావడం చాలా సంతోషదగ్గ విషయం. వారిని మనసారా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి మన ప్రిన్సిపల్ గారు కానీ ఇతర వేదిక ఉన్న పెద్దలందరికీ, ఎవరైతే ఇప్పుడు మనకి వచ్చిన మరి అందరికీ, మన ప్రెస్ వారికి, మరి మన ఈ ఈ ప్రైజులు తీసుకోవడానికి మన తీసుకున్న వచ్చినటువంటి ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులకి తల్లిదండ్రులకి నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.
చదువుకునే విద్యార్థులకి ఇవ్వాలని ఒక ఆలోచన మరి చాలా మంచి ఆలోచన. ఎందుకంటే వారందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివారు కాబట్టి మరి ఈ అవార్డు ఎవరైతే పొందుతున్నారో ఆ విద్యార్థులందరూ కూడా విద్యార్థులు కూడా రేపొద్దున్న మీరు పెద్ద అయ్యి మంచి ఉద్యోగం సంపాదించిన తర్వాత మీరు కూడా ఇదే రకంగా మరి సర్వీస్ చేయాలని. ఎందుకంటే MANDAPETAలో నాలుగైదు ఈ మిత్ర సంఘాలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారండి. మరి ముప్పై ఏడు సంవత్సరాలు టెన్త్ క్లాస్ అయ్యి ఇప్పటికీ అందరూ కలుసుకున్నారంటే మరి చాలా గ్రేటు. నేను కూడా టెన్త్ క్లాస్ నేను ఎనభై రెండు ఎనభై మూడు అండి. మాకు ఇప్పటికీ కూడా మేము గ్రూప్ మెయింటైన్ చేస్తున్నాము. ఎనభై రెండు ఎనభై మూడు బ్యాచ్ మాది. మా దాంట్లో కూడా అందరూ ఉన్నారు, మంచి మంచి చేస్తున్నాము. కానీ ఇప్పుడు ఏంటంటే మా పిల్లల పెళ్ళిళ్ళు అందరికీ పెళ్ళిళ్ళు అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మా ఫ్రెండ్స్ పిల్లలు పెళ్ళిళ్ళు అవుతుంటే మేము వెళ్ళి ఫ్రెండ్స్ ఏమో ఒక ముప్పై నాలుగు మంది ఫ్యామిలీస్ తోటి వెళ్తున్నాము. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫ్రెండ్స్ ఏమో ఐదుగురు వస్తున్నారు అంతే. మేమే ఎక్కువ వెళ్తున్నాం అప్పుడు, ఎందుకంటే పెళ్ళికి వెళ్ళిన వాళ్ళు మేమే ఎక్కువ ఉన్నాం, మేమే అందరూ అలా అలవాటు చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా కలిసి ఉండాలి. ఫోన్ మాట్లాడటం మానేసి ఫ్రెండ్స్తో సరదాగా మాట్లాడుకుంటే మనకు ఆ టైమే తెలీదు. ఒరే ఒసే అని పిలుచుకునేది కేవలం ఫ్రెండ్స్ మాత్రమే, ఇంకెవరికి కూడా మనం ఏమీ చేయలేము. నిజంగా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళేసరికి ఎంత వయసు పెద్దవాళ్ళైనా సరే చిన్నపిల్లల కింద అయిపోతాము. అయిపోయి మనం ఏ మాట మొత్తం ఎక్కలేని విషయాలను కూడా మనం చెప్తూ ఉంటాము. కాబట్టి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి ప్రియమిత్ర సంఘంలో పని ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, అందులో వారు ఇంకా ఎక్కువ అభివృద్ధి చెంది, ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే అండి, మన దగ్గర వంద రూపాయలు ఉంటేనే ఒక రూపాయి మనం ఇవ్వగలం. కాబట్టి మన దగ్గర వెయ్యి రూపాయలు అంటే పది రూపాయలు ఇవ్వగలం. కాబట్టి లక్ష రూపాయలు అంటే ఒక పదివేల రూపాయలు ఇవ్వగలం. కాబట్టి వారు చేసే వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ ఇంకా వాళ్ళు అభివృద్ధి చెంది, బాగా అభివృద్ధి చెంది ఈరోజు పది మందికి చేస్తున్న సహాయాన్ని వచ్చే సంవత్సరం ఒక ఇరవై మందికి అలాగే పెంచుకుంటూ వెళ్ళాలని ఆ విధంగా చేసినట్టుగా మీకు భగవంతుడు మీకు ఆర్థిక పరిపుష్టి సంపూర్ణంగా అందించాలని మరి కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి ప్రియమిత్ర సంఘానికి నేను ధన్యవాదాలు చెప్పుకున్నాను. Thank you, thank you very much sir.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.